హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు టాపిక్లో ఈ పర్సన్ మీతో చాలా ప్రత్యేకమైన కనెక్షన్ని తను ఫీల్ అవుతారు తన మనసులో. తన గురించి ఇంకా మంచి విషయాలు, తన గురించి ఇంకా కొన్ని విషయాలు మనం ఈ రీడింగ్లో చూస్తాం, ఓకేనా? మీకు కనుక రీడింగ్ నచ్చుతుంది అంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ ఎవరైనా చూడొచ్చండి, పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి, ఓకేనా? అండ్ ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఫ్రీ రీడింగ్ ఉండదండి, పే రీడింగ్ మాత్రమే ఉంటుంది, ఓకేనా? అండ్ మన ఛానల్ ఇంకా కొంతమంది న్యూ పర్సన్ కూడా చూస్తున్నారు అంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని నా కమెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ మీ అందరికీ నా రీడింగ్ నచ్చుతుంది అంటే డెఫినెట్లీ లైక్ చేయడం అండ్ క్లైమ్ చేసుకోండి. అలాగే మీ ఒపీనియన్ని నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకా రీడింగ్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ పర్సన్ మీతో ఎలాంటి కనెక్షన్ ఫీల్ అవుతున్నారు? మీ మీద కోపమా, జెలసియా, అసలు ప్రేమ, మిమ్మల్ని వదులుకోలేని ఎలాంటి సిచ్యువేషన్ తన లైఫ్లో ఉందా, అసలు ఏం జరగబోతుంది మనం ఈరోజు టాపిక్లో చూడబోతున్నాం, ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. ఈరోజు మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి మెసేజెస్ తెలియజేయబోతున్నారు? Queen of cups. తన శక్తిని మించి తను మిమ్మల్ని తన జీవితంలో ఉండేటట్టుగా తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారనమాట. ప్రజెంట్ ఈ పర్సన్ తన కంటికి మీరు ఒక క్వీన్ లాగా, అంటే ఒక మదర్ కేరింగ్ అనేది మీ దగ్గర లభిస్తుంది ఈ పర్సన్కి. అండ్ మళ్ళీ తను మీతో రీయూనియన్ ఏదో చెయ్యాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. అండ్ ఈ రోజు కూడా ఈ పర్సన్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగా మేనిఫెస్టింగ్ అంటారు కదా, సో మేనిఫెస్టింగ్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ ఈ కార్డ్కి clarification card the star card అనమాట. మిమ్మల్ని ఒక స్టార్ లాగా చూస్తున్నారండి ఈ పర్సన్. చూడండి, ఇక్కడ తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ మనకు the star card వచ్చింది. ఎందుకు మేనిఫెస్టింగ్ చేస్తున్నారు అంటే తన కంటికి మీరు ఒక స్టార్ లాగా కనిపిస్తున్నారు, మిమ్మల్ని అందుకోవాలి అని పర్సన్ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ మిమ్మల్ని అందుకోలేకపోతున్నారు అనమాట. అంటే మీతో ఫ్యూచర్ అంతా ఉండాలి అని కాకపోవచ్చు, కానీ తన లైఫ్లో మీరు ఉండాలి ప్రజెంట్. అండ్ మీతో టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని బయటకి తీసుకెళ్ళాలి, మీతో ఎంజాయ్ చేయాలి అనేది కూడా కావచ్చండి. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ ఏ పర్సన్ మనసులో అయితే కనిపిస్తుంది.
ఈ పర్సన్ కంటికి మీరు ఒక స్టార్ లాగా ఉన్నారు. ఇక్కడ ఈ పర్సన్ అండ్ ఇక్కడ మీరనమాట. ఓకే, ఎలా చూస్తున్నారో చూడండి. మీ దిక్కే తన ప్రాణం అంతా పెట్టేసి మీ గురించి చూస్తున్నారనమాట. మిమ్మల్ని ఎలాగైనా సరే అందుకోవాలి, మీ దగ్గరికి రావాలి, తన జీవితంలో మీరు ఉండాలి అన్నట్టుగా తను మేనిఫెస్టింగ్ చేస్తున్నారు. ఇక్కడ the star and ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారండి. ఓకే, స్టార్ని ఇక్కడ ఒక ఏదో దారం పట్టుకొని తనని కింద లాగుతున్నారనమాట. ఓకే, అలా లాగితే స్టార్ వస్తుందా? రాలేదు కదా. సో అలాగనమాట. తను మీ గురించి చాలా నీరసంగా అయిపోతున్నారు. ఇంకా తన జీవితంలో మీరు లేకపోతే కూడా ఈ పర్సన్ ఏదో ఒంటరి వారు కూడా అయ్యే సిచ్యువేషన్ ఏదో ఉందన్నమాట తన జీవితంలో. కాబట్టి ఎలాగైనా సరే ఇప్పుడు ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ తన లైఫ్లో మీరు ఉండాలి అన్నట్టుగా తన శక్తిని ఉపయోగించి ఈ పర్సన్ ఏదో ప్రయత్నాలు మొదలు పెడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఏదో ఎండ్ అయిపోయింది అన్నట్టుగా కూడా చూపిస్తుందండి. ఇంకా తన లైఫ్లో ఎవరైనా దూరం అయిపోవడం కానీ ఏదో ఒక రిలేషన్ ఎండ్ అయిపోయిందనమాట. వారు ఎవరైనా ఉండొచ్చండి. కొంతమందికి మదర్ ఫాదర్ వస్తారు, తను ఒంటరి వారు అయిపోతారేమో, వారి గురించి మిమ్మల్ని దూరం చేసుకుని ఉండొచ్చు. అండ్ ఒకవేళ థర్డ్ పర్సన్ రిలేషన్లో వెళ్ళిపోయి ఉంటే అక్కడ ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూ ఉండడం, ఏదో మోసం చేయడం లాంటిది ఏదో చేశారనమాట. మేబీ థర్డ్ పర్సనే తన మీద ఏదో తనని తన లైఫ్లో నుంచి అడ్డు తొలగించుకోవాలి అన్నట్టుగా ప్రయత్నాలు చేయడం, ఏదో ఈ పర్సన్కి ఏదో ట్రూ అనేది రివీల్ అయిందనమాట. దాని వలన కూడా ఈ పర్సన్ చాలా భయపడుతున్నారు అండ్ చాలా బాధపడుతున్నారండి. ఇంకా మీరు మాత్రమే తనని సేవ్ చేయగలరు, మీరు మాత్రమే తనని అర్థం చేసుకోగలరు అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నట్టుగా చూపిస్తుందన్నమాట. ప్రజెంట్ ఈ పర్సన్ లైఫ్లో ఏదో చాలా పెయిన్ఫుల్ ఏదో రిలేషన్ అనేది ఉంది అన్నట్టుగా చూపిస్తుందండి. తను భరించలేని బాధను మోస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట ఈ పర్సన్. ఇక్కడ తన లైఫ్లో ఎవరో పాస్ట్ పర్సన్ వల్లనే తనకేదో నమ్మక ద్రోహం జరిగింది అన్నట్టుగా చూపిస్తుందండి. చాలా హార్ట్ బ్రేక్ అయింది, ఏదో తనకి నమ్మక ద్రోహం జరిగింది. అండ్ ఆ రిలేషన్లో తనకి హ్యాపీనెస్ అనేది లభించకపోవడము, గౌరవం కూడా లభించకపోవడము అలాంటిది ఏదో అనమాట. అండ్ ఏదో విషయంగా ఈ పర్సన్కి ఏదో ట్రూత్ అనేది రివీల్ అయిందనమాట. మేబీ తను ఎవరిని అయితే నమ్మి ఉన్నారో ఆ పర్సన్ కూడా వేరే వారితో తను ఏదో డిస్కషన్ చేయడం, అంటే ఈ పర్సన్ మీద ఏదో బ్యాడ్గా మాట్లాడడం, ఏదో విన్నట్టుగా చూపిస్తుంది అనమాట. దాని వలన ఈ పర్సన్ తను ఎంతైతే నమ్మారో దానికి వందింతలు ఈ పర్సన్కి నమ్మక ద్రోహం అనేది ఎదురైంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇంకా ఇలాంటి రిలేషన్లో వద్దు, తనకి ఎంత బాధ అనిపించినా సరే ఫ్యూచర్లో కూడా ఈ పర్సన్తో ఇంకా ఆనందం అనేది ఉండదు. సో కాబట్టి మన దారి మనం వెళ్ళిపోదాము అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక బఫెలో ఉంది. సో తను ఇంత బరువుని మోయలేదండి, కానీ తను అంత బరువుని తన మీద పెట్టారనమాట. సో అలాగే మీకు అర్థం అవ్వాలని చెప్తున్నానండి. ఈ పర్సన్ కూడా అలాగే అండి, తన హార్ట్కి తను మోయలేనంత భారం ప్రజెంట్ ఈ పర్సన్ తన హార్ట్లో ఉందన్నమాట. తను భరించలేని బాధ, తను మోయలేనంత బాధ ఈ పర్సన్ తన మనసులో ఉంది అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ తన లైఫ్లో తను ఎంత బాధపడుతున్నారు, హ్యాపీగా ఉన్నారా లేదా అని అడిగేవారు కూడా దిక్కు లేరు. అండ్ తను చెప్పుకోవడానికి కూడా తనకి ఒక నమ్మకమైన పర్సన్స్ కూడా తన జీవితంలో లేరు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్కి ఇప్పుడు మీరే తనకి దిక్కు అవుతారనమాట. అంటే మళ్ళీ ఈ పర్సన్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారండి. అంటే ఈ పర్సన్ తన నేచర్ ఎలా చూపిస్తుందంటే అందితే జుట్టు, అందకపోతే కాలు పట్టుకునే రకం అనమాట. అర్థమవుతుందా? ఇక్కడ చూడండి, ఒక తన జుట్టు పైన లేస్తుందనమాట, ఇక్కడ కాలు అనమాట. అంటే ఈ పర్సన్ తన నేచర్ అలా ఉంటుందన్నమాట. తనకు అందితే కాలు పట్టుకుంటారు, అందకపోతే జుట్టు పట్టుకుంటారనమాట. అలాంటిది అయితే మీ పర్సన్కి ఉంటుందండి. తన లైఫ్లో తను హ్యాపీగా ఉన్నారా అంటే మిమ్మల్ని కేర్ చేయరనమాట. మిమ్మల్ని అసలు మీరు ఏమైపోతున్నారు, మీరు బాగున్నారా లేరా, మీరు ఎంత బాధపడుతున్నారు, మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, తనకు అన్నీ అనవసరం అనమాట. తనకి ఎప్పుడైతే ప్రాబ్లం వస్తుందో తన గురించి మీరు ఉంటారు. తను మీ కాలైనా పట్టుకొని బతిమిలాడుకుంటారనమాట. అలాంటిది కూడా చూపిస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ టైంలో కూడా ఈ పర్సన్ ఏదో మీతో రీయూనియన్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగైనా సరే ఇప్పుడు ఈ రిలేషన్లో మీతో ఈ పర్సన్ ఉండాలి. మీతో ఉండడానికి తను ఏం చేయమైనా చేస్తారనమాట. మీరు ఎలాంటి వర్క్ చెప్పినా, మీరు ఏం చేయమైనా చేస్తారనమాట. ఒకవేళ ఈ పర్సన్కి మీరు ఎలాంటి కండిషన్ పెట్టినా తను యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ అనేది ఉండబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారండి మీరు, చాలా లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకుంటున్నారు. సో ఈ పర్సన్కి కూడా మీరే తన జీవితం అంటే ఏంటిదో మీరే తనకి నేర్పించబోతున్నారనమాట. అసలు తను ఎలా ఉండాలి, ఏం చేయకూడదు, ఏం చేయాలి అనేది తనకి మీరు ప్రతి ఒక్క విషయంలో ఈ పర్సన్ని మీరే ఆ లెసన్స్ అనేది నేర్పించడం, తనకు ఒక చేంజెస్ అనేది తన జీవితంలో వచ్చేటట్టుగా తనలో ఒక మార్పు అనేది మీరే తీసుకురాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీరు చాలా బాగా యోగాలు చేస్తారు అండ్ మీ ఇంట్యూషన్ కూడా మీకు చెప్తుందన్నమాట, ఏ వర్క్ ఎలా చేయాలి అండ్ మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది మీకు ఆల్రెడీ మీరు ఎప్పుడైతే మెడిటేషన్లో కూర్చుంటారో, మీరు ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ఈ పర్సన్ గురించి ఆలోచిస్తారో తన ఫ్యూచర్ అంతా మీ కళ్ళ ముందు ఉంటుందన్నమాట. తన లైఫ్లో ఈ విధంగా ఉండబోతుంది, ఇలా జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుందండి. కాబట్టి ఈ పర్సన్కి మీరేదో లైఫ్ లెసన్స్ నేర్పించబోతున్నారు అండ్ తనలో ఒక మార్పు అనేది మీరేదో తీసుకురాబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుందన్నమాట. జస్టిస్. ఒకవేళ ఈ పర్సన్ మీకు న్యాయం చేయకుండా వెళ్ళిపోతే ఇప్పుడు ఈ పర్సన్ మీకు న్యాయం చేయాలి, మీతో రీయూనియన్ చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారండి. అంటే మేబీ మీరు మ్యారేజ్ అయిన పర్సన్స్తో డీల్ అవుతూ ఉండొచ్చు, లేదా మ్యారేజ్ అయ్యి విడిపోయి ఉండొచ్చు, థర్డ్ పర్సన్ వలన కూడా ఈ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. అక్కడ తనకి ఏదో మోసం జరిగింది కాబట్టి మీకు ఏదైతే న్యాయం చేయకుండా వెళ్ళిపోయారో ఆ న్యాయం మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు న్యాయం చేయాలి. అదర్ పర్సన్ని నమ్మి తను మిమ్మల్ని ఎంత మోసం చేశారో మీకు జస్టిస్ ఏదైతే ఇవ్వలేదో ఆ జస్టిస్ అనేది మీకు ఇవ్వాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఈ పర్సన్ కంటికి కూడా మీరు ఇప్పుడు ఎలా ఉన్నారు అంటే చాలా మొండిగా ఉన్నారు అండ్ మొండి తత్వానికి అలవాటు పడిపోయారనమాట. ఇంకా ఏం జరిగితే జరగని అన్నట్టుగా మీరు ఇంకా అన్ని హోప్ అనేది వదిలేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన మీద ఎంత ప్రేమ ఉన్నా సరే ఇంకా ఈ పర్సన్ మూర్ఖత్వం కానీ ఇంకేదైనా ఉండొచ్చండి. సో తను నమ్మడం లేదు మిమ్మల్ని, తను ఏదైతే అనుకుంటారో అదే తను చేయడము అండ్ ప్రతిదానికి రాంగ్ డెసిషన్ లాంటిది తీసుకోవడం అలాంటిది కూడా చేస్తున్నారనమాట చాలామంది. కాబట్టి ఇంకా మీరు అన్ని హోప్స్ వదిలేసి మీ జీవితంలో మీరు ఉన్నారనమాట. స్పిరిచువల్గానే మీరు యూనివర్స్కి కనెక్ట్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ అయితే మీకు న్యాయం చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారు అండ్ మీకు మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ ఏదో చేయాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. తన పాస్ట్ పర్సన్ కూడా మీరే అన్నట్టుగా కూడా ఈ పర్సన్ ఏదో ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట.
మ్యారేజ్ అయిన వారు తప్పకుండా కలవబోతున్నారండి. అంటే ఏదైనా సిచ్యువేషన్ వలన మీరు దూరం అయిపోయి ఉండొచ్చు, లేదా డివోర్స్ కేసెస్ నడుస్తున్నాయి కొంతమందికి, ఏదో క్యాస్ట్ డిఫరెంట్ వలన కూడా ఏదో మనస్పర్ధాలు అనేది ఉన్నాయి, సరిగా అర్థం చేసుకోలేక ఏదో దూరం దూరం ఉంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మళ్ళీ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుంటారండి. అండ్ మీరు మాత్రం ఈ పర్సన్ తను ఏదైతే మోసం చేశారో దాని నుంచి మీరు బయటకు రాలేకపోతున్నారండి. చాలా ఘోరంగా దెబ్బతిని ఉన్నారు ఈ పర్సన్ వలన. చాలామంది మనీ కోల్పోవడం కానీ, అండ్ ఇంకా ఈ పర్సన్కి కనెక్ట్ అయినట్టుగా అదర్ పర్సన్కి కూడా ఇంకా ఎవరికి కనెక్ట్ అవ్వకుండా కొంతమంది మ్యారేజ్ చేసుకోకుండా చాలామంది ఇంకా వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒంటరిగా ఉంటున్నారండి ఈ పర్సన్. మీ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ తను ఏదో విషయంగా కొంచెం బాధపడ్డారు, థర్డ్ పర్సన్ కానీ ఇంకేదైనా ఉండొచ్చు అని చెప్పాను స్టార్టింగ్లో. ఆ బాధ నుంచి తను ఫస్ట్ బయటకు రావాలన్నమాట. The hermit, తను హీల్ అవుతున్నారనమాట. ఒంటరిగా ఉండి తను ఏదైతే చేయాలి, ఇప్పటిదాకా ఏదైతే జరిగాయో అండ్ ఇక మీదట తను ఏం చేయాలి అనుకుంటున్నారో అవన్నీ తను ఆలోచించుకొని తనకు తను ఒక సెల్ఫ్ కేర్ అనేది తీసుకోవడం అనమాట. అంటే కొంచెం తనకి తను కొంచెం మోటివేషన్ చేసుకొని తనకు తను కొంచెం స్ట్రాంగ్ చేసుకోవడం అనమాట. అండ్ హీల్ అవుతున్నారనమాట. తను అదర్ పర్సన్ వలన చాలా హర్ట్ అవ్వడం, బాధపడడం, మోసపోవడం జరిగిందని చెప్పాను కదా. అండ్ కొంతమంది మీ పర్సన్ సింగిల్ కూడా ఉండొచ్చండి. తన లైఫ్లో ఎవరో ఎండ్ అయిపోయారనమాట. తను చాలా ప్రేమించే పర్సన్ కూడా ఉంటారు. ఏదో ఎండ్ అనేది చూపిస్తుంది. దాని వలన తను వారి గురించి మిమ్మల్ని దూరం చేసుకున్నారు. ఇంకా వారే తనకి దూరం అయిపోవడం వలన ఇంకా తనకి మీరే దిక్కు అనేది ఈ పర్సన్లో ఆ మెసేజ్ అయితే ఉందండి. మీతో హ్యాపీ ఫ్యామిలీగా ఉండాలి అనుకుంటున్నారు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. పెళ్ళైన వారైతే మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. అండ్ మీతోనే ఫుల్ఫిల్మెంట్ అనేది ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మ్యారేజ్ అవుతుంది అండ్ కిడ్స్ ఉన్నారు. అంటే ఫ్యామిలీ ఉంటేనే కదా ఫుల్ఫిల్మెంట్ అనేది మన జీవితాన్ని అదే ఫుల్ఫిల్ చేస్తుంది కదా. సో అలాగనమాట. ఈ పర్సన్ ఇంకా మీ దగ్గరికి రావాలి అండ్ హ్యాపీగా మీతో ఉండాలి. అండ్ ఇక్కడ కిడ్స్ ఉన్నారు, వారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఆ విధంగా మీతో ఉండాలి అన్నట్టుగా ఏదో మెసేజ్ అయితే ఉందండి. అండ్ కొంతమందికి మీ పర్సన్కి single mother or single father కూడా ఉండొచ్చు అనమాట. వారు కూడా ఈ పర్సన్కి ఏదో కంట్రోల్ చేస్తూ ఉండడం లాంటిది ఏదో చూపిస్తుంది. అండ్ ఈ పర్సనే కొంతమందికి తన కోపం వల్లనే తను అందరినీ దూరం చేసుకోవడం లాంటిది ఏదో చూపిస్తుందండి. తన చేతులారా తనే అందరినీ దూరం చేసుకుంటారనమాట కోపం వలన. ఓకే, అండ్ ఈ పర్సన్ 24/7 అయితే మీ గురించి ఆలోచిస్తున్నారండి.
మీ మీద ఈ పర్సన్కి చాలా లవ్ ఉందండి. అంటే తను చెప్పలేకపోతున్నారనమాట. కానీ తన మనసులో ఇంత ప్రేమ మీ మీద ఉంది అనేది ఈ కార్డ్స్ ద్వారా మీకు తెలియజేయడం యూనివర్స్ చేస్తున్నారనమాట. తన మనసులో ఎంత ప్రేమ అయితే ఉందో అది ఈ పర్సన్ చెప్పరండి. తన మనసులోనే తను పెట్టుకుంటారనమాట. బయట మాత్రం మీ మీద ప్రేమ లేనట్టుగా అండ్ మీ మీద తనకి ఇంట్రెస్ట్ లేనట్టుగానే తను ప్రవర్తిస్తారనమాట. ప్రజెంట్ నేను చెప్పాను, తన లైఫ్లో ఏదో ప్రాబ్లమ్స్ అనేది ఈ పర్సన్ ఫేస్ చేస్తున్నారు. మేబీ ఇక్కడ కెరియర్ పరంగా ఏదో ప్రాబ్లమ్, చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఈ పర్సన్ ఎంత తొందరగా అంటే చాలా ఫాస్ట్గా మీ లైఫ్లోకి రావాలి, మీకు కమ్యూనికేట్ చేయాలి, అంటే మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారండి. The Chariot and Eight of Wands and Knight of Swords అనమాట. ఫాస్ట్గా రావాలి అండ్ మీకు ఏంటంటే ఏదో జడ్జిమెంట్ చేయాలనుకుంటున్నారు అండ్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు అండ్ మిమ్మల్ని పెళ్లి చేసుకుని చాలా హ్యాపీగా ఉండాలి అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారనమాట. కానీ ఇక్కడ తన చుట్టూ ఏదైనా ఉండొచ్చు. నేను ఇందాక చెప్పాను, మీ పర్సన్ వారి లైఫ్లో సింగిల్ మదర్, సింగిల్ ఫాదర్ లేదా ఎవరైనా ఉండొచ్చు. తనని బాగా కంట్రోల్ చేస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి రాకుండా ఆపడం కానీ, లేదా ఈ పర్సనే ప్రతి చిన్నదానికి పెద్ద హెడేక్గా ఫీల్ అవ్వడము అండ్ ఊరికైనా చిరాకు పడిపోవడము, మిమ్మల్ని దూరం పెట్టడం లాంటిది ఏదో చేస్తున్నారనమాట. ఓకే, దాని నుంచి పర్సన్ ఫస్ట్ హీల్ అవ్వాలండి. ఓకే, తను మెడిటేషన్ చేస్తే తనకి మంచి ఆ కామ్నెస్ అనేది తనకు వస్తుందన్నమాట. ఊరికనే అరిచేయడం కానీ, ఊరికనే కోపం తెచ్చుకోవడం కానీ అవన్నీ తనకి తగ్గుతుందన్నమాట. దాని వలన కూడా ఈ పర్సన్ ఈ పరంగా తను మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుందన్నమాట. మేబీ పర్సన్ మెడిటేషన్ చేయడం కానీ అలాంటివి చేయకపోవచ్చు అండి. ఇక్కడ కార్డ్స్ ప్రకారం అయితే తను మెడిటేషన్ చేసే పర్సన్ లాగా అయితే చూపించడం లేదు. ప్రతి చిన్నదానికి కంగారు పడిపోవడము, ప్రతి చిన్నదానికి అరిచేయడము, చిరాకు పడడము, మీ మీద అరిచేయడం లాంటిది ఏదో అనమాట. తనకి చాలా హెడేక్గా ఫీల్ అవ్వడం లాంటిది ఏదో చూపిస్తుందండి. మళ్ళీ జడ్జిమెంటే వచ్చిందండి. చాలా స్ట్రాంగ్గా కోరుకుంటున్నారు ఈ పర్సన్. ఇంకా తన జీవితంలో మీరు ఉంటేనే తనకి హ్యాపీనెస్, తనకు తన జీవితం అనేది ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. తన ఇన్నర్ ఫీలింగ్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా. తన జీవితంలో మీరు ఉంటేనే తను చాలా హ్యాపీగా ఉంటారు, చాలా జాయిగా ఉంటారు అన్నట్టుగా తను ఆ విధంగా తను ఫీల్ అవుతున్నారనమాట. ఎలాగైనా సరే మీ విషయంలో తను ఏదో రిస్క్ తీసుకోవాలి అండ్ ఏదైనా సరే మీతో ఒక మాట్లాడి ఏదో నిర్ణయం కూడా తీసుకోవాలి అన్నట్టుగా ఆలోచిస్తూ ఉన్నారు.
ఈ పర్సన్ కంటికి మీరు ఇప్పుడు చాలా ప్రాక్టికల్గా ఉన్నారండి. ఒక క్వీన్ లాగా ఉన్నారు అండ్ చాలా ప్రాక్టికల్గా అయిపోయారు అండ్ స్పిరిచువల్ కనెక్షన్లో ఉన్నారు. 10 మందికి మీరు లెసన్స్ చెప్తున్నారు. అంటే వారి జీవితం అనేది బాగుపడే విధంగా మీరు చాలామందికి అలాంటిది ఏదో చెప్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. దాని వలన కూడా ఈ పర్సన్ కొన్ని మీ దగ్గరకు వచ్చి మాట్లాడడానికి కూడా తనకి కొంచెం భయం కూడా ఉంటుంది కావచ్చు. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చేసి ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ ఉందండి. అండ్ ఈ పర్సన్ మంచి పొజిషన్లో ఉండొచ్చు. అండ్ మీరిద్దరు ఒకటే ఆఫీస్లో వర్క్ చేయడం కానీ, లేదా ఈ పర్సన్ తను గవర్నమెంట్ ఎంప్లాయీ అయి ఉండొచ్చు. కొంతమంది బ్యాంక్ మేనేజర్ కానీ అండ్ పోలీస్ కానీ అండ్ ఒక కంపెనీకి బాస్గా ఉండడం కానీ, ఏదో గవర్నమెంట్ ఎంప్లాయీ కొంతమంది అండ్ ఏదో లీడర్షిప్ క్వాలిటీస్ కూడా ఈ పర్సన్లో చాలా ఉంటుందండి. అందరికీ తనే శాసిస్తూ ఉంటారనమాట. అంత మంచి పొజిషన్లో కూడా కొంతమందికి ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ కొంతమంది ఎలాంటి పొజిషన్ మీ పర్సన్కి లేదు అంటే తను ఎలాంటి వర్క్ చేయకున్నా సరే తనలో ఆ లీడర్షిప్ క్వాలిటీస్ అనేది ఉంటాయన్నమాట. తను ఏదైనా చెప్తే అపోజిట్ పర్సన్ వెంటనే ఆ పని చేస్తారనమాట. అలాంటి క్వాలిటీస్ కూడా ఈ పర్సన్లో ఉంటాయన్నమాట. అండ్ మీ విషయానికి వస్తే ఈ పర్సన్కి మీ మీద చాలా ఫ్యాషన్ అయితే ఉంటుందండి. చాలా తన లైఫ్ పార్ట్నర్లో తను ఎప్పుడైనా కలలుగానే ఉంటారు. ఇలాంటి లక్షణాలు ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఈ విధంగా డ్రెస్సింగ్ స్టైల్ ఉండాలి, అంత పొడువు కానీ పొట్టి కానీ అలాంటివి ఉంటారు కదా. అలాంటివన్నీ మీలో ఏదో క్వాలిటీస్ చాలా బాగా నచ్చుతున్నాయి ఈ పర్సన్కి. కాబట్టి మీ లైఫ్లోకి రావాలి, మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలి అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ కొంతమందికి ఇది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుందండి. అండ్ ఇక్కడ టవర్ అనేది పడబోతుంది మీ లైఫ్లో. ఇప్పటిదాకా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే కాంటాక్ట్లోకి రావడము అలాంటిది చూపిస్తుందండి. కాంటాక్ట్లో అయితే తప్పకుండా రాబోతున్నారనమాట మీ పార్ట్నర్. అండ్ కొంతమంది మాత్రం ఒక మెసేజ్ వస్తుందండి, అది చెప్తాను లాస్ట్లో. 3 of Pentacles clarification. Okay, ఈ పర్సన్ మిమ్మల్ని చాలా విధాలుగా హర్ట్ చేశారు, చాలా విధాలుగా బాధ పెట్టారు. కాబట్టి తను ఏదో అపాలజీ కూడా అడగాలి, మీకు ప్రపోజ్ చేయడానికి తను సిద్ధంగా ఉన్నారు. తన జీవితంలో మిమ్మల్ని ఆహ్వానించడానికి తను రెడీగా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. మీ గురించి తను వెయిట్ చేస్తున్నారనమాట. తన జీవితంలో మీరు ఎప్పుడొస్తే తన జీవితంలో మీరు ఎప్పుడెప్పుడు వచ్చేస్తారు అన్నట్టుగా మీ గురించి తను ఎదురు చూస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ ఇంకొక మెసేజ్ చెప్పాను కదా, కొంతమందికి మీకు మీ పర్సన్కి ఏదో ఆర్గ్యుమెంట్స్ అయితే వచ్చాయండి. ఈ పర్సన్ బిహేవియర్ వలన మీరు చాలా విసిగిపోతున్నారు. తన మాట కానీ తన చేతుల వలన కానీ మీకు రోజు ఏదో హెడేక్ లాంటిది ఏదో అవుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి పర్సన్ దగ్గర నుంచి మీరు ఏదో మూవ్ ఆన్ అయిపోవాలి అన్నట్టుగా ఆలోచిస్తున్నారండి. మీరు చాలా హెడేక్గా ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ పర్సన్ కూడా చాలా ఇన్మెచ్యూర్గా ఆలోచించి ఇంకా నువ్వు ఉంటే ఎంత, పోతే ఎంత, మీరు లేకున్నా తన జీవితంలో ఎలాంటి ఫరక్ పడదు అన్నట్టుగా తను కూడా ఏదో మూవ్ ఆన్ అయిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. చాలామందికి ఇక్కడ రీసెంట్ టైంలో కూడా చాలా ఆర్గ్యుమెంట్స్ కూడా జరుగుతూ ఉన్నాయండి మీకు మీ పార్ట్నర్కి. కొంతమందికి మాత్రమే అండి, కొంతమందికి మాత్రం ఇక్కడ రీయూనియన్ అవ్వబోతుంది. అండ్ కొంతమంది చాలా ఆర్గ్యుమెంట్స్ వచ్చి విడిపోయిన వాళ్ళు కూడా మీ లైఫ్లో సన్ వస్తున్నారనమాట. అంటే విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు అనేది అర్థం అనమాట. చాలా ప్రాబ్లమ్స్తో పోరాడుతున్నారు మీరు రీసెంట్ టైంలో కూడా అన్నట్టుగా చూపిస్తుందండి. ఇక్కడ సైన్స్ వచ్చేసి ఆల్ సైన్స్ అయితే ఉన్నాయండి. పెంటికల్ ఉంది and cups and wands, swords, అంటే ఆల్ సైన్స్ అయితే ఉన్నాయన్నమాట. మేషం, సింహం, ధనుసు రాశి అండ్ మిథునం, తుల, కుంభరాశి అండ్ కర్కాటకం, వృశ్చికం, మీనరాశి అండ్ వృషభం, కన్య, మకర రాశి. ఓకేనా? ఆల్ సైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు మనము ఈ కనెక్షన్ గురించి మరి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారో చూస్తాం. ఈ కనెక్షన్ యొక్క గైడెన్స్ ఏంటి, యూనివర్స్ మీకు ఏం గైడ్ ఇస్తున్నారు? ప్లీజ్ యూనివర్స్ ప్లీజ్ గైడ్ చేయండి. చూసే మా వ్యూయర్స్కి మీరు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు ఈరోజు? The hermit. Okay, ఇక్కడ యూనివర్స్ మెసేజెస్ ఏంటిది అంటే మీరు సెల్ఫ్ లవ్లో ఉండండి అని చెప్తున్నారండి. అండ్ ఇంకా ఏంటంటే మీరు కొంచెం ఇన్మెచ్యూర్గా ఏదో ప్రవర్తిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. కొంచెం మీకు సెల్ఫ్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇక్కడ మీ డ్రెస్సింగ్ స్టైల్ కూడా చాలా ఇంపార్టెంట్. మీ హెయిర్ స్టైల్ కానీ మీ టాకింగ్ వే కానీ అవి కొంచెం చేంజ్ చేయాలి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అంటే ప్రతి వారిని నమ్మేయడం కాకుండా ప్రతి వారిని నమ్మేసి మోసపోవడం, తర్వాత బాధపడడం ఏదో జరుగుతుందన్నమాట. మీరు కొంచెం సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పెంచుకోవాలి, సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అన్నట్టుగా చూపిస్తున్నారు. అండ్ మీరు మాట్లాడే విధానం కానీ మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ప్రతి ఒక్కటి మీరు చేంజ్ చేసుకోవాలి. మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీకు మీరు ఎప్పుడైతే ప్రేమించుకుంటారో, మీ ఎనర్జీలో మీరు ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ప్రతి ఒక్కరు మీకు అట్రాక్ట్ అవుతారండి. ఓకేనా? మీరు చెప్పింది వింటారనమాట. వారు ఎవరైనా ఉండొచ్చు, మీ kids or lover, wife and husband, అలా ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఫస్ట్ ఇక్కడ మీకు మీరు ఫస్ట్ చేంజ్ చేసుకోవడం లాంటిది చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు మనం ఆల్ సైన్స్ వరకు ఎలా ఉండబోతుంది చూస్తాం.
అన్ని రాసుల వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృషభ రాశి వారు మీరు ఏదో విషయంగా కొంచెం బాధపడతా ఉన్నారండి, మీ ఎమోషన్స్ మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారనమాట. అండ్ మిథున రాశి వారు మీరు ఈరోజు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారండి, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. అండ్ కర్కాటక రాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తారండి. వీరు మీ పాస్ట్ పర్సన్ కూడా ఉంటారనమాట. వారితో మీకు ఈరోజు రీయూనియన్ అవ్వబోతుంది. అండ్ సింహరాశి వారు మీ చుట్టూ అన్వాంటెడ్ థింగ్స్ ఉంటే అవన్నీ కట్ చేసుకుంటున్నారు. అండ్ మీ వర్క్లో మీరు బిజీగా ఉంటారనమాట ఈరోజు, ఎవరిని పట్టించుకోకుండా. అండ్ కన్యా రాశి వారు ఏదో విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. కొంతమంది రిలేషన్ అండ్ కొంతమంది ఫ్యామిలీ, కెరియర్ అలాగనమాట, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. అండ్ తులారాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారు, చాలా హ్యాపీగా ఉంటారండి. మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారనమాట ఈరోజు మీరు. అండ్ వృశ్చిక రాశి వారు మీరు ఈరోజు ఏదో టీం వర్క్ చేయబోతున్నారండి. అండ్ రీయూనియన్ అవుతుంది మీకు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ధనురాశి వారు ఈరోజు మీ ప్రేమ అంతా మీ పర్సన్కి పంచాలి అనే విధంగా ధనురాశి వారు వారి గురించి ఎదురు చూస్తూ ఉంటారనమాట. మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే బాగుండు అన్నట్టుగా మీరు ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. అండ్ మకర రాశి వారు మీరు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేస్తారండి ఈరోజు. అండ్ కుంభరాశి వారు ఏదో విషయంగా బాధపడతా ఉన్నారండి మీరు. కొంతమందికి హెల్త్ ప్రాబ్లం కానీ అండ్ కొంతమందికి ఎవరైనా మీకు మోసం చేయడం జరగవచ్చు అనమాట. అండ్ మీనరాశి వారు ఒక ఇంప్రెస్ లెవెల్లో ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు మీరు. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరు క్లైమ్ చేసుకోండి రీడింగ్ని, ఓకేనా? అండ్ మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? ఓకే అండి, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాబాయ్.